నేను ఎలాంటి హామీలు ఇవ్వను, ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో నేను గెలుస్తానో లేదో తెలియదు, నేను గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, ప్రభుత్వం ఉంటుందో లేదో తెలియదు, ఈ సమ ఈ సంక్షేమ పథకాలు ఉంటాయో లేదో తెలియదు, అసలు ఫస్ట్ నువ్వు ఏ పార్టీలో ఉంటావో నీకే తెలియదు. మంత్రి jupally కృష్ణారావు రేపు నువ్వు ఏ పార్టీలో ఉంటావో నీకే తెలియదు, ఇక నువ్వు మాట్లాడుతున్నావు. ఇక్కడ వివాద వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు. ఇక్కడ ఏమంటుండు అసలు? ఇక మళ్ళీ congress పార్టీ రాదు, అధికారంలోకి రాదు, నేను కూడా గెలుస్తున్నా గెలవనో తెలియదు, ఈ పథకాలు కూడా ఉంటాయో ఉండయో తెలియదు, నేను హామీ అంటుడు. ఇంత ఒక మంత్రి ప్రభుత్వంలో ఉండి ఒక మంత్రి అయ్యుండి ఇదే అండి మాట్లాడేది? సరే ఈయన మాట ఈయన మాటలు విన్నా ఒకసారి ఒకసారి వింటే జనాలకు కూడా తెలుస్తుంది ఏం మాట్లాడిండు ఏంది అనేది ఒకసారి.
కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నాను నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తున్నది మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చిన స్కీమ్స్ తెలియదు. నా దేవుడు నుంచి ఇచ్చింటే ఇస్తా పెడతా. మరి ఎవరు వచ్చినా ఏమని దానికి అది మోసం మాట కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినప్పుడు నా వంతు ప్రయత్నం చేస్తా.
విన్నారా? ఇట్లా అంటే ఇక నేను హామీ ఇయ్యను, మా పార్టీ ఉంటుందో ఉండదో తెలియదు, వస్తారో తెలియదు ఆ అని మాట్లాడుతా ఉన్నాడు. ఇంత ఇంత దారుణమా అండి? ముఖ్యంగా ఒక మంత్రి అయ్యుండి ప్రభుత్వంలో ఇది ఇది ఈయన మాట్లాడే మాటలు అంటే వీళ్ళకే నమ్మకం లేదు, congress వాళ్ళకే మా నమ్మకం లేదు. ఇక ఇక మా అధికారంలోకి మేము రాము, మా congress పార్టీ రాదు అని చెప్తుండు డైరెక్ట్గా. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమో మేము ఇంకో ఇరవై ఏళ్ళు ఏమో రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. సో ఇది ఇట్లా జరుగుతూ ఉంది ఇక్కడ విషయం. మా ప్రభుత్వం మళ్ళీ వస్తుందో లేదో, నేను గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, అందుకే నేను ఎలాంటి హామీలు ఇవ్వదలుచుకోలేదు. హైదరాబాద్ పర్యటనలో మంత్రి jupally కృష్ణారావు వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వీడియో వైరల్ అంటూ చూస్తా ఉన్నాం. ఇది పరిస్థితి. ఎవరెవరు ఏం మాట్లాడతారో, వీళ్ళ మంత్రులు ఏం మాట్లాడతారో తెలియదు, వీళ్ళ ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడో తెలియదు. వీళ్ళ దాంట్లో వీళ్ళకి ఎట్లా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ ఉన్నారు congress లో, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్, ఎవరు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు.